Welcome to Telangana Velugu. నేను మీ రాజు. కేబినెట్ లో ఈరోజు కీలక నిర్ణయం తీసుకోబోతున్నారంటూ కూడా వార్తలు వస్తున్నాయి. దానికి సంబంధించి చూసుకున్నట్టయితే 42 రిజర్వేషన్ ఇప్పటికీ ఇటు హైకోర్టు స్టే విధించడం అనేది కూడా జరిగింది. దాదాపు మరొక వారం కూడా గడువు ఉంది. సో మరి తర్వాత హైకోర్టు చెప్పిన దాని ప్రకారం ప్రభుత్వం వెళ్తుందా, లేకపోతే పాత రిజర్వేషన్లు బీసీలకు 23 కావచ్చు, ఎస్సీలకు 17 కావచ్చు, ఎస్టీలకు 10% కావచ్చు. సో ఈ రిజర్వేషన్ల మీద వెళ్లే అవకాశాలు ఉన్నాయా? సో బీసీలకు టికెట్ ఇస్తే గెలిచేస్తారు, ఎందుకంటే జూబ్లీహిల్స్ లో కూడా బీసీ అభ్యర్థికి టికెట్ ఇవ్వడం గెలవడం అనేది జరిగింది. సో అదే ఊపులో 42% అంటే 100లో 42 మంది బీసీలకి టికెట్లు పార్టీ పరంగా ఇచ్చేసి ఎన్నికలకు వెళ్తారా? ఇప్పుడు ఒకవేళ congress అక్కడ బీసీలకు ఇచ్చి మరి వేరే పార్టీ వాళ్ళు వేరే నాయకులకు ఇచ్చారనుకోండి, డెఫినెట్ గా మళ్ళీ కొంచెం రాజకీయంగా ప్రతిపక్షాలకు కూడా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. లేదు ఇక్కడ బీసీలకు ఇచ్చిన దగ్గర వేరే పార్టీ వాళ్ళు వేరే దగ్గర వేరే క్యాండిడేట్ ఇచ్చి ఇక్కడ ఓసీని నిలబెట్టారు అనుకోండి, మళ్ళీ వారిదే పెత్తనం అవుతుంది అని చెప్పేసి బీసీ నాయకుల యొక్క పట్టు. సో డెఫినెట్ గా మాకు చట్టబద్ధంగా కావాలి, షెడ్యూల్ 9 లో చేర్చాలి, అప్పుడే మీరు ఎన్నికలకు వెళ్ళండి, అందుకని మేము జూబ్లీహిల్స్ లో కూడా మీకు మద్దతు ఇవ్వడం అనేది జరిగింది అని చెప్పేసి బీసీ నాయకులు చెప్తున్నటువంటి మాట. సో మొత్తానికి మరి పార్టీ పరంగా వెళ్తే congress పార్టీ మరి కామారెడ్డి డిక్లరేషన్ లో చెప్పినటువంటి వాగ్దానం నెరవేర్చుకున్న అంటే పార్టీగా మాట మీద నిలబడ్డ పార్టీగా ఉంటుందా లేదా అనేది మీ అభిప్రాయం కింద కామెంట్ రూపంలో తెలియజేయాలి. సో మొత్తానికి స్థానిక సంస్థల పైన మాత్రం కీలక అప్డేట్ వచ్చే అవకాశం ఉంది. దాదాపు 15 రోజుల్లో ఎన్నికలు కంప్లీట్ అయ్యే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. మొదటగా ఈసారి సర్పంచ్ ఎన్నికలకు వెళ్ళి తర్వాత ఎంపీటీసీ జెడ్పీటీసీకి వెళ్తారా, లేకపోతే మొదటగా ఎంపీటీసీ జెడ్పీటీసీ నిర్వహించి తర్వాత మళ్ళీ సర్పంచ్ కి వెళ్తారా? అండ్ రిజర్వేషన్లు గతంలో ఇచ్చినటువంటి రిజర్వేషన్ ప్రకారమే వెళ్తుందా, అక్కడ ఇక్కడ మార్పులు చేర్పులు ఉండే అవకాశాలు ఉంటాయా అనేది వేచి చూడాల్సిన విషయం. చూస్తూనే ఉండండి Telangana Velugu.